హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. హిందీ నేర్చుకుందాం రాకి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? మా వీడియోస్ చూస్తున్నారా? నచ్చుతున్నాయి మీకు? గత రెండు వీడియోస్లో మేము కొంచెం సంభాషణల ద్వారా మీకు హిందీ నేర్పిద్దాం ఉద్దేశంతో నేను మా అత్తయ్య గారు మాట్లాడుతున్న వీడియోస్ పెడుతున్నామండి. మీ ఇద్దరం మాట్లాడడం ద్వారా మీకు కొంచెం విని కొంచెం అర్థం అవుతుందనండి. ముందుగా మేము అలా మా సంభాషణ ద్వారా ఒకరికొకరికి మనం ఎలా మాట్లాడుకోవాలని మీకు చూపిస్తున్నామండి. మీరు ముందుగా తెలుగు హిందీ నేర్చుకోవాలంటే, ముందుగా హిందీ రావాలంటే ముందు మీరందరూ కొంచెం బాగా వినాలండి. మేము ఏం మాట్లాడుతున్నామో వినాలండి. మేము ఏది మాట్లాడుతున్నామో అది విని ఒకసారి మీరు కూడా అనుకరించండి, మీరు కూడా మాట్లాడండి మాతో పాటు. ఎలా మేము క్రింద భాగంలో కైసే హే ఆప్ లాంటివన్నీ డిస్కస్ చేసాం కదండి. అవి మీరు కూడా కైసే హే మీరు కూడా మాట్లాడండి మాతో పాటు, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి కదా. చూసి అలా వినేస్తే మర్చిపోతామండి. అదే మనం మాట్లాడితే అది కొంచెం మనం బాగా గుర్తుండిపోతుందండి. మీరు కూడా మాట్లాడే ప్రయత్నించండి. అయితే ముందుగా మేము డీప్గా వెళ్ళట్లేదండి. ముందు ఎలాగ రోజువారీగా మనం ఎలాగ ఒకరికొకరు మాట్లాడుకోవాలి, బయటకు వెళ్ళినా ఎలా ఒకరికొకరు మాట్లాడుకోవాలి, అన్నీ ఇలాంటివన్నీ మేము ముందే ఇలా సంభాషణ ద్వారా నేర్పిద్దాం ఉద్దేశంతో మేము అలా మా వీడియోస్లో అలా చూపిస్తున్నామండి. అంటే మాకు కొత్త కాబట్టి కొంచెం ఇంకా బాగా చెప్పాలని ప్రయత్నిస్తామండి. రాను రాను ఇంకా బాగా ప్రయత్నిస్తామండి. అయితే అలా మనం డీప్గా వెళ్ళే కొద్దీ నేను ఇవన్నీ ఒక్కోటి యాడ్ చేస్తానండి. ముందుగా మేము మీకు ఏంటంటే ముందు అసలు ఎలా మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది, ఇలాగా మాట్లాడాలని అన్న కొంచెం ఐడియా వస్తుందని ముందుగా మేము అలా వీడియోస్లో అలా చూపిస్తున్నామండి. తర్వాత తర్వాత మీకు మిగతా అర్థాలు కూడా చెప్తాయండి. మా పదాల అర్థాలు కూడా మీకు అర్థం అవుతుందండి. మేము చెప్తూ ఉంటామండి, ఒక్కోటి యాడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటామండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ చూసి ఆదరిస్తామని మేము కోరుకుంటున్నామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.